Hi friends, welcome to my channel. నేను మీ దత్తు. అయితే డొనాల్డ్ Trump ఇటీవల తాను మాట్లాడిన మాటలు వివాదాస్పదంగా మారుతున్నాయి. అవేంటంటే, ఆపరేషన్ సింధూర్లో ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపానని ఒక 60-70 సార్లు అబద్ధం చెప్పాడు. ఇది ఆయన యొక్క వ్యక్తిత్వానికి, ఆయన అహంకారానికి నిదర్శనంగా మనం చూడొచ్చు. ఇంకోటి, మా దయ వల్లే, అంటే అమెరికా దయ వల్లే కెనడా దేశం బతుకుతుంది అన్నాడు. ఆ దేశ అధ్యక్షుడు కూడా, మరి ప్రధానమంత్రి కూడా నిన్న కౌంటర్ ఇవ్వడం జరిగింది. మా కష్టంతో మేము బతుకుతున్నాం, మా స్టార్టప్లు, మా యువత, మా శక్తి, మా దేశం, మాకు మేము స్వశక్తిగా ఎదుగుతున్నామే తప్ప అమెరికా దయ వల్లనో ఇంకేదో దేశం దయ వల్లనో మేము బతకట్లేదని వాళ్ళు తేల్చి చెప్పారు. ఇంకోటి, ఇటు యూరోపియన్ యూనియన్ నేను చెప్పినట్లు ఏంటుందని చెప్పేసి Trump భావించాడు కదా, అది పోయింది. యూరోపియన్ యూనియన్ మీద 10% టారిఫ్స్ విధిస్తా, గ్రీన్లాండ్ నాకు సహకరించండి, గ్రీన్లాండ్ విషయంలో సహకరించకపోతే నేను 25% వేస్తా జూన్ తర్వాత, బలవంతంగానైనా సరే దాన్ని ఆక్రమించుకుంటా అన్నారు. కానీ ఏమైంది, వాళ్ళందరూ ఏకత్రాటిపై నిలబడి గట్టిగా కడిగి పారేశారు, ముఖ్యంగా మ్యాక్రాన్. సో ఈ దెబ్బతో దిగి వచ్చినటువంటి Trump ఒక్కడు దిగి రాలే, అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్, అక్కడ ఉన్నటువంటి బిజినెస్ మెన్లు, మనము యూరోపియన్ యూనియన్తో సంబంధాలు తెంచుకుంటే మనకు చాలా నష్టం, మనం అయ్యే అవకాశం ఉంది. ప్రపంచంలో చైనా, రష్యాల తర్వాత ఇండియా కూడా ఎమర్జ్ అవుతుంది కాబట్టి సో ఈ దేశాలు మరి బలపడే అవకాశం ఉంటుంది, అమెరికా ప్రతిష్ట దిగజారుతుంది. అందుకే యూరోపియన్ యూనియన్ మనం వెనకాల ఉండటం అనేది చాలా చాలా మంచిది. సో ఆ దేశాల జీడిపి పరంగా చూసుకుంటే 25 నుంచి 30 ట్రిలియన్ డాలర్లు అమెరికాకి ఎంతో సపోర్టు. కాబట్టి వీళ్ళ సపోర్ట్ లేకుండా కూడా మనము ఎదగలేము. అసలు ఎవడో ఒక్కడిని చేయకూడదే నువ్వు లీడర్ అయిపోతావు, ఎవడో దేకలే. ప్రపంచంలో అన్ని దేశాలు ఒకటై అమెరికాను ఒంటరి చేస్తే పరిస్థితి ఏంది? కాబట్టి సో ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ దేశ అధ్యక్షుడు వెనక్కి తగ్గాడు. వెనక్కి తగ్గేలా లోకల్ లీడర్స్ చేశారు. సో ఇప్పుడు ఆయన ఈగో హట్ అయింది. ఈగో హట్ అయ్యి ఏం చేశాడు, ప్రపంచంలో అన్ని అంతర్జాతీయ సంస్థల నుంచి రిమూవ్ అవుతున్నాడు, అంటే వెనక్కి వస్తున్నాడు, బ్యాక్ అవుతున్నాడు. ఎందుకు బ్యాక్ అవుతున్నాడు? అమెరికా WHOకు 2300 కోట్లు చెల్లించాల్సిందే ఉన్నది. 2300 కోట్లు చెల్లించాల్సి ఉంటే అవి కట్టక డబ్బులు ఎగ్గొట్టి బయటకు వస్తున్నాడు. ఎందుకంటే దాన్ని ఇన్ని రోజులు రన్ చేసింది మేమే కదా, మేము ఇవ్వము అన్నాడు. అంతేకాకుండా రష్యా విషయంలో 300 బిలియన్ కోట్ల డబ్బును స్విఫ్ట్ కరెన్సీ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ నుంచి ఆయన తొలగించారు. అట్లీస్ట్ వాళ్ళతోనే కొట్లాట ఉంది, వాళ్ళతో నీకు ఎలాంటి వ్యాపారం వద్దు, అలాంటప్పుడు నువ్వేం చేయాలి? వాడి డబ్బులు వాడికి పారేసి నీ వ్యాపారం నువ్వు చేసుకోవచ్చు కదా. లేదు లేదు, మేము డబ్బులు ఇవ్వము, వ్యాపారం చేయము, వేరే దేశంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయదు. యూరోపియన్ యూనియన్లు వాళ్ళ నాయకులు మాత్రం వాళ్ళకి కావాల్సిన గ్యాస్ కానీ, వాళ్ళకి కావాల్సిన చమురు కానీ, ఈవెన్ అమెరికా కూడా కొన్ని రకాలైనటువంటి ఆయిల్స్ కొంటుంది, కానీ ఇతర దేశాలు మాత్రం కొనదు. ఇలాంటి ధోరణి ఉంది. ఇలాంటి సైకో నా కొడుకుకి మరి ప్రపంచమంతా గుణపాఠం చెప్పారు త్వరలో ఉంది. అందుకే భారత్ లాంటి దేశం నిశ్శబ్దంగా ఉండి బ్రిక్స్ కరెన్సీతో దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తుంది. మరి త్వరలో ఇది అమలు కాబోతుంది. సో 100% ఇలాంటి వాడు ఇంకా 3 ఏళ్ళు కాదు కదా, ఇలాంటి వాడు ఇలాంటి ఆలోచన 3 ఏళ్ళు ఉంటే ప్రపంచం అల్లా కల్లోలం అయిపోతుంది, శాంతి పోయి అశాంతి అవుతుంది. సో ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. సో ఇలాంటి పరిస్థితులు రాకూడదంటే భారత్ తిరుగులేని శక్తిగా ఎదగాలి. అందుకే ప్రపంచమంతా భారత్ వైపు చూస్తుంది. ఎందుకంటే అతిపెద్ద మార్కెట్, డిఫెన్స్ రంగంలో కూడా మనం పవర్ఫుల్, అణ్వాయుధాలు కూడా ఉన్నాయి మన దగ్గర, టెక్నాలజీ కూడా అందిపుచ్చుకుంటున్నాం. అమెరికా 100 కోట్లు పెట్టి ఒక మిసైల్ తయారు చేస్తే మనం 10 కోట్లు తయారు చేస్తాం. అంటే తక్కువ ఖర్చుతో కూడా అలాంటి నాణ్యమైన మిసైల్స్ తయారు చేసే శక్తి మన దేశానికి ఉంది. అది మన దేశం యొక్క గొప్పతనం. అందుకే ఇలాంటి మరిన్ని Geopolitics వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ని, అద్భుతమైనటువంటి కామెంట్ని మాకు తెలియజేయండి. Thank you friends, ఇలాగే మాకు సపోర్ట్ చేయండి. బాయ్.